Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 20వ తేదీ 4వ నెల 24వ వచనంలో ఎక్కువ జాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయమును బట్టి ఆ ప్రభు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ అనే చెట్టుకు ఫలించేటి ఫలములు, ఆ ఫలములను మనమందరం కలిగి ఆ సుగంధ ద్రవ్యములను ఆ ప్రభువుకు మనము సమర్పించాలని చెప్పి అనుదినము ఆ ప్రేమ అనే చెట్టుకు ఫలించే ఆ ఫలములను గురించి మనము అవగాహన చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ ఆ ఫలములు మనం ఫలించాలని, ఆ ప్రభువు అలాంటి బలం మనకు దయచేయాలని ప్రార్థన చేస్తూ అనుదినము ప్రేమ ఫలముల గురించి ధ్యానం చేసుకుంటున్నాం. పిల్లరా, ఈ దినము 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 7వ వచనంలో ఏం రాయబడిందంటే చూడండి, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రియులారా, ఇక్కడ మనము ధ్యానం చేయవలసిన సంగతి ఏంటనగా, అన్నిటినీ తాళుకొనును. తాళుకోవడం అంటే మరొక మాట ఓర్చుకొనును. ఏమండి, అన్నిటినీ అంటే అర్థం ఇక్కడ అన్నీ అంటే అర్థం ఏంటండి? గమనం చేయండి. అన్నీ అంటే అర్థం ఏంటి? లోకంలో ఏ విధమైన కష్టం వచ్చినా వాటన్నిటినీ తాళుకుంటుంది. అంటే ఏ విధమైన కష్టం వచ్చినా ఇక్కడ కొన్నిటికి ఎగ్జంప్షన్ లేదు. వాటి నేను భరించలేనయ్యా, ఇప్పుడు భరించి భరించి నా పని అయిపోయింది, ఇక నేను భరించే శక్తి నాకు లేదు. తాళుకోవడం అంటే భరించడం అని అంటాం. జీవితం అంతా భరించడమేనా? అయిపోయింది, నా పని అయిపోయింది, ఇక వాటిని నేను భరించలేను. నువ్వు నిజముగా ఈ ప్రేమ అనే ఈ యొక్క చెట్టును కలిగి ఉంటే అన్నిటినీ భరిస్తావు. అది ఇదని అదని కాదు, భరించలేని పరిస్థితులను కూడా భరించడానికి నువ్వు సిద్ధంగా ఉంటావు. దానియేలును చూసుకోండి, ఆ సింహాల బోనును భరించడానికి సిద్ధపడ్డాడు.
అంటే సింహాల బోనులో తను పడవేసిన వాటికి ఆహారంగా కావడానికి సిద్ధపడ్డాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చూడండి, అగ్నికి ఆహుతి కావడానికి సిద్ధపడ్డారు. దేనికైనా సిద్ధమే, సమస్తము అన్నిటినీ భరించును. కొంత ఎగ్జామ్షన్ కావాలండి నాకు, నేను కొన్ని భరించలేకపోతున్నా. రెండోది ఏజ్ అయిపోయింది, భరించి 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 ఇంకా ఎక్కడ పోతే నీ భారాలు. అరే బాబు, నీకు భరించడం అంటే నువ్వు భరించడం కాదు, శారీరకంగా లోక సంబంధంగా నువ్వైతే భరించలేవు. ఇక్కడ ప్రేమ అనగా యేసుక్రీస్తు ప్రభు. ఆ ప్రేమను నీ హృదయంలో నువ్వు పొందుకుంటే, ఆ ప్రేమ అనే చెట్టు నీ హృదయంలో మొలిస్తే, ఆ ప్రేమ అనే చెట్టుకు నీ హృదయంలో స్థానం ఇస్తే, ఆ ప్రేమ అనే చెట్టు ఫలించడి ఫలం అది. మరి యేసుక్రీస్తు ప్రభు ఫలించడి ఫలము అన్నిటినీ తాడుకును. అంటే ఆ ఫలాన్ని నువ్వు భుజిస్తే, యేసుక్రీస్తు ప్రభువు నువ్వు భుజిస్తే, యేసుక్రీస్తు ప్రభువు నువ్వు కలిగి ఉంటే, ఇంకా ఆయన భరించిన ఆ శిలువ భారం మరి ఎవరైనా భరించారా? ఏమండి, భరించడం అంటే సంతోషంగా భరించడం. ఆ శిలువ భారము ఏంటి ప్రభువా నాకు ఈ శ్రమలు? చాలామంది యేసుక్రీస్తు సువార్త పని చేస్తూ, ఏంటి దేవా నాకు ఈ శ్రమలు, ఎందుకు నాకు ఈ కష్టాలు, అందుకైనా నన్ను పిలిచింది. విసుగు, దేవుని మీద విసుక్కుంటారు. నేను ఇట్లా అనుకోలేదే, తెల్ల సొక్క తెల్ల ప్యాంటు, చేతిలో సంచి, చెమట పోయకుండా విసిటింగ్ పోవాలా. ఇప్పుడు ఎక్కడమ్మా ఎండ రాలేను, సాయంకాలం 5 పైన వస్తాయి ఎండకాలం. అమ్మ ఉదయాన్నే ఈ 6 గంటల నుంచి విజిటింగ్, మళ్ళీ చెమట పోస్తే నాకు బాగుండదు. అంటే సుఖవంతమైన జీవితం అనుభవించాలని నేనిస్తే ఈ కష్టాలేంది నాయన, ఈ భారాలేంది, ఈ శోధనలేంది. అందుకే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనంలో అపోస్తలుడు పౌలు గారు అంటారు, సువార్త కొరకు అన్నిటినీ సహించుతున్నాను అంటాడు. ఏమండి, గలతీ రాసిన పత్రిక గలతీలకు సంఘానికి అపోస్తలుడైన పౌలు పత్రిక రాస్తూ 6వ అధ్యాయం 2వ వచనంలో అంటారు, ఒకరి భారము ఒకరు భరించుచు క్రీస్తు నియమము పూర్తిగా నెరవేర్చుడి. యేసుక్రీస్తు నియమము ఏంటనగా ఒకరి భారములను ఒకరు భరించాలి, ఒకరి కష్టాలు ఒకరు షేర్ చేసుకోవాలి, ఒకరి సంతోషాన్ని ఒకరు షేర్ చేసుకోవాలి, భారం భరించాలి. అది క్రీస్తు నియమం అండి. అది యేసుక్రీస్తు నియమావళి, ఆయన యొక్క కట్టడలవి. కాబట్టి ప్రియులారా, సువార్త నిమిత్తము నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను అంటాడు రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనములో. వారి కొరకు సమస్తాన్ని ఓర్చుకుంటున్నా, అన్ని విషయాల్లో శ్రమ పడుతున్నా అంటాడు రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనములో. తిమోతి గారికి అపోస్తలుడైన పౌలు గారు లేఖ రాస్తూ, అరే బాబు, అన్ని విషయాల్లో శ్రమపడాలి నువ్వు, అన్ని విషయాల్లో శ్రమపడు. నువ్వు సుఖంగా ఉండడానికి కాదు దేవుని సేవకు వచ్చింది, సుఖంగా ఉండడానికి కాదు, సౌఖ్యంగా ఉండడానికి కాదు, నువ్వు అన్ని విషయాల్లో శ్రమపడు. చూడండి, దేవుని సేవకుడికి ఎలాంటి లేఖ పెద్ద ఆయన రాస్తున్నాడో. యాకోబు 1:12 అంటాడు, శోధన సహించువాడు ధన్యుడు. కాబట్టి ప్రియులారా, ఈ ప్రేమ అనే ఈ చెట్టు అన్నిటినీ తాళుకొనును, అనగా అన్నిటినీ భరించును. ఈ ఫలం మనం ఫలించాలండి. క్రీస్తు బిడ్డలమైన తర్వాత ఒక్క సేవకులే కాదు, విశ్వాసులు కూడా ఓర్పు అనేది, భరించడం అనేది క్రీస్తు కొరకు మనము నేర్చుకోవాలి, భరించాలి కూడా. యేసుక్రీస్తు సువార్త నిమిత్తము నిందలైనా, కష్టాలైనా, బాధలైనా, శోధనలైనా, వ్యాధులైనా, హింసలైనా, అపనిందలైనా, అవమానాలైనా, అనారోగ్యమైనా, అది ఏదేది కానీ అన్నిటినీ భరించాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. అలాంటి ఫలం మనం ఫలించి నా ప్రభువుకు సుగంధ ద్రవ్యమును మనం అర్పించుదము గాక. ఆమేన్. స్తోత్రం. ప్రియులారా, దేవుడి వాక్యము దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలకు అన్నిటినీ సహించే భారభరితమైన హృదయాన్ని దయచేయండి ప్రభు. మీ కృపలో అలాంటి ఫలములతో నింపమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆమేన్.